నమస్తే, welcome to public court news. బాత్రూంలో స్ట్రోక్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే చాలా మంది స్నానం చేసేటప్పుడు ముందుగా తల, వెంట్రుకల మీద నీరు పోసుకుంటారు. ఇది చాలా తప్పు విధానం. ఇలా మొదట తలకు నీళ్లు పోసుకుంటే రక్తం త్వరగా తలకు ఎక్కి ధమనులు చీలిపోతాయి. ఫలితంగా stroke వచ్చే అవకాశం ఎక్కువ. ఇలా stroke వచ్చినప్పుడు ప్రజలు నేల మీద పడిపోతారు. Journal of the Medical Association of కెనడాలో ఒక నివేదిక ఆధారంగా stroke లేదా మినీ stroke రావడానికి ముఖ్య కారణం ఇలా మొదట తల, వెంట్రుకల మీద నీరు పోసుకోవడమే అని వెల్లడైంది. ఇలాంటి స్ట్రోక్స్ ఎక్కువ కాలం పాటు ఉంటే చాలా ప్రమాదకరమని ఈ నివేదికలో వెల్లడైంది. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక అధ్యయనాల ప్రకారం స్నానం చేసే సమయంలో stroke కారణంగా మరణం లేదా పక్షవాతం కేసులు రోజురోజుకు పెరుగుతాయని డాక్టర్స్ అంటున్నారు. అందుకే స్నానం చేసేటప్పుడు మీ తల, వెంట్రుకలను ముందుగా నానబెట్టకూడదు. ఎందుకంటే మానవ శరీరంలో రక్త ప్రసరణ ఒక నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద ఉంటుంది. మానవ శరీర ఉష్ణోగ్రత బయటి ఉష్ణోగ్రతకు సర్దుబాటు కావడానికి కొంత సమయం పడుతుంది. మొదట తలపై నీరు పోయటం వల్ల రక్త ప్రసరణ వేగం పెరుగుతుంది. ఆ సమయంలో stroke వచ్చే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుందని డాక్టర్స్ అంటున్నారు. అధిక రక్తపోటు మెదడు ధమనులను విచ్ఛిన్నం చేస్తుంది. అందుకనే స్నానం చేసేటప్పుడు ముందుగా పాదాల మీద నీరు పోసుకోవాలి. ఆ తర్వాత నెమ్మదిగా శరీరం మీద నీరు పోసుకోవాలి. శరీర స్నానమయ్యాక తలపై, వెంట్రుకలపై నీరు పోసుకుంటే ఎలాంటి ప్రమాదం జరగదు. కనుక అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్, మైగ్రేన్ ఉన్నవారు ఈ పద్ధతిని తప్పనిసరిగా అనుసరించాలి. వైద్యులు చెప్పిన ఈ చిన్న నియమం పాటిస్తే stroke రాకుండా నివారించవచ్చు. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ప్రాణానికే ప్రమాదమని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా వృద్ధులకు, తల్లిదండ్రులకు ఈ సమాచారాన్ని తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో మీకు ఉపయోగపడే వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.